దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు యాదన గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించి ఈ విధంగా దేవుడి మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆ దేవదేవుడు ఇంకా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఎక్కువగా దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఉన్నటువంటి మాట, క్రీస్తు నా యందు జీవించుచున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం మాట ఏంటంటే, చూడండి దేవుని యొక్క వాక్యం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం అదే, క్రీస్తు నా యందు జీవించుచున్నాడు. పౌలు గారు ధైర్యంగా చెప్తున్నాడు. దేవుని సేవకుడు పౌలు గారు గలతీ సంఘానికి చెప్తున్న మాట ఏంటి తెలుసా? అయ్యా పౌలయ్యా, మీరు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా చెప్తున్నారు వాక్యం, మీరు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా దేవుని గురించి బోధిస్తున్నారు, ఎవరికి భయపడకుండా బెదరకుండా మరి చాలా ధైర్యంగా చెప్తున్నారు. కారణం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారు మన పితరుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నాకెందుకయ్యా భయం, క్రీస్తే నా యందు ఉన్నప్పుడు నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదో. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం దేవుని బట్టి ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? అపోస్తలుడైన పౌలులో ఉన్నటువంటి దేవుడు క్రీస్తు నా యందు ఉన్నాడు అని చెప్తున్నాడే పౌలు గారు. ఆ క్రీస్తు పౌలు గారు యందు ఉన్న దేవుడు ఈ రోజున మన యందు కూడా ఉండాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. పౌలు గారు ఉన్న పౌలు గారు యందు ఉన్న దేవుడు మన యందు కూడా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. అయితే అపోస్తలుడైన పౌలు గారు ఏం చేస్తే క్రీస్తు ఆయన యందు ఉన్నాడు అని మనం పరిశీలన చేస్తే, ఈ చదువుని వాక్యంలోనే గలతీ రెండు ఇరవైలో ఉన్న మాట ఏంటో తెలుసండి? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను గనక, నేను క్రీస్తు కొరకు సిలువ వేయబడి ఉన్నాను, అందుకు క్రీస్తు నా యందు ఉన్నాడని పౌలు గారు శంషేరుగా దమ్ముగా చెప్తున్నాడు. ఈ రోజున దేవుడు నీతో కూడా ఉండాలనుకుంటున్నాడు. పౌలు గారిని అంటిపెట్టుకున్నట్టు క్రీస్తు, పౌలు గారిలో క్రీస్తు ఉన్నట్టు పౌలు గారిని అంటిపెట్టుకున్న దేవుడు మన కూడా అంటిపెట్టుకుని ఉండాలనుకుంటున్నాడు. అయితే మనం ఏం చేయాలంటే, నీవు కూడా సిలువ వేయబడాలి. అపోస్తలుడైన పౌలు గారు ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను క్రీస్తు కొరకు సిలువ, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను గనుక. ఈ రోజున మీరు సిలువ వేయబడ్డారా? ఈ రోజున దేవుని బిడ్డలు గమనించండి. అదేంటంటే సిలువ వేయబడకుండా మేము దేవుని మందిరానికి ఎలా వస్తాం? లేదు, నువ్వు దేవుని మందిరికి వస్తున్నా మంచిదే, కానీ ఇంకా కొన్ని విషయాలు నువ్వు సిలువ వేయబడాలి. ఏ విషయాలు నువ్వు సిలువ వేయబడాలో ఆ విషయాలు చెప్తాను. ఈ విషయాల్లో కనుక నువ్వు సిలువ వేయబడితే క్రీస్తు నీ యందు కూడా ఉండి నిన్ను నడిపించునగాక. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు, క్రీస్తు నా యందున్నాడో. ఆమేన్. ఎందుకంటే నేను సిలువ వేయబడ్డాను. నువ్వు కూడా కొన్ని విషయాలు నీ జీవితంలో సిలువ వేయబడాలి.
ఏ విషయంలో సిలువ వేయబడాలి, ఏమి మన జీవితంలో సిలువ వేయబడాలంటే ఒకటి కొన్ని మాటలు చెప్తే మూడు చెప్తాను వినండి. ఒకటి మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడు వచ్చిన మాట ఏంటి తెలుసా? నీ మాటల చేత దేవుడికి ఆయాసం కలుగుతుందని ఉంది. నీ మాటలు ఇంకను సిలువ వేయబడాలి. నీ మాటలు కొన్ని దేవుడికి ఇష్టంగా లేవు, నీ మాటలు కొన్ని దేవుని దుఃఖపెడుతున్నాయి. ముందు నీ మాటలు సిలువ వేయిస్తే, నీ మాటలు కనుక సిలువ వేస్తే క్రీస్తు నీ యందు ఉంటాకి ఇష్టపడతాడు. అనకూడని మాటలు, రాకూడని మాటలు నీ నోటంటే వస్తున్నాయి. అందుకే పౌలు గారు చెప్తున్నాడు, నేను సిలువేయబడ్డాను, దేవుడు నా యందు ఉన్నాడు. ఈరోజు నీ మాటలు సిలువేయి, దేవుడు నీతో ఉండి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. రెండవది మనం సిలువలసింది ఏంటి అని మనం పరిశీలన చేస్తే పేతురు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచ్చిన మాట తెలుసా? మీ ప్రవర్తనని సిలువ వేయాలి. ఒకటి మీ మాటలు సిలువ వేయాలి, రెండు ప్రవర్తన కూడా సిలువ వేయాలి. ప్రవర్తన చాలామంది బాగోట్లేదండి, ఎలా పడితే అలా ప్రవర్తించేస్తున్నారు, ఎలా పడితే అలా నడిచేస్తున్నారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ ప్రవర్తనను నువ్వు సిలువ వేయాలి, నీ ప్రవర్తన విషయంలో నువ్వు సిలువ వేయబడాలి, అప్పుడు దేవుడు నీతో ఉంటాడు. ఇంకో మాట చెప్పిన ఆఖరిగా దేవుని యొక్క వాక్యంలో ఉంది, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన మాట తెలుసా? నీ ఆలోచనలను సిలువ వేయాలి. ఒకటి సిలువ వేయబడటం అంటే ఏంటో తెలుసా అండి? నీ మాటలు సిలువ వేయబడాలి, నీ ప్రవర్తన సిలువ వేయబడాలి, నీ ఆలోచన సిలువ వేయబడాలి. ఒకప్పుడు హింసకుడు, దోషకుడు, హానికడైనటువంటి పౌలు గారు సిలువ వేయబడ్డాడు, వీటన్నిటిని సిలువ వేసేసాడు. క్రీస్తు ఆయన యందు నిలిచి ఉన్నాడు. ఈ రోజు నిలిచి నీ యందు కూడా నిలిచి ఉంటాను అంటున్నాడు. ఈ మూడు విషయాలు నువ్వు సిలువ వేయాలి. నీ మాటలు కొన్ని విషయాలు సిలువ వేసేయాలి, నీ ప్రవర్తన సిలువ వేయబడాలి, నీ ఆలోచన సిలువ వేస్తే నీ యందు దేవుడు ఉండి నిన్ను బహుగా దేవుడు దీవించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, నీ స్తోత్రం. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరికి ఫలింపజేసి క్రీస్తే నా యందు ఉన్నాడు అంటున్నాడు పౌలు గారు. ఈరోజు వాక్యం మా బిడ్డలందు మా యందు మీరుండి మమ్మల్ని నడిపించి దీవించమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభు పేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి దేవుని గమనించండి. ఈ వాక్యాన్ని మీరు అందరూ మమ్మల్ని ప్రేమించి చక్కగా ఆదరిస్తున్నారు. ఇంకా మీరు ఆదరించాలని మనస్ఫూర్వకంగా మీకు వందనాలు పెట్టి నేను కోరుకుంటున్నాను. మీరు లైక్ చేయండి, అనేక మంది షేర్ చేయండి. ఆ లైక్ చేసిన వెంటనే బెల్ నొక్కండి. అలాగే ఇంకా ప్రార్థన అవసరాలు ఎవరికంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. మీరు ఇంకాను ఈ ఆదరణ గడిని ఇంకగా ఇంకాను ఆదరించి బలపరచవలసిన దేవుని పట్టుకోవచ్చున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.